కావాలన్నటువంటి నితీష్ కుమార్ ఉద్దేశం.
హ్మ్. లాలు.
వాస్తవంగా అతను బీజేపీ నుంచి బయటకు వచ్చేసిన కోపం ఏంటయ్యా అంటే, గతంలో ఒకసారి బయటికి వెళ్ళి వెనక్కి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళాడు. ఫస్ట్ ట్రిప్ ఏంటి, మోడీని రెండు వేల పద్నాలుగులో మోడీని ప్రైమ్ మినిస్టర్ చేస్తున్నారు అన్నటువంటిది నచ్చక బయటికి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
నేనే నేను తక్కువ అని.
హ్మ్.
అతను ఏమనుకున్నాడు, ఎన్డీఏకి హెడ్గా తను కన్వీనర్, ఎన్డీఏ కన్వీనర్గా నేను ఉన్నాను కాబట్టి నేనే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కాదని భారతీయ జనతా పార్టీ మోడీ ప్రధానమంత్రి అభ్యర్థి పేరు చెప్పింది కాబట్టి బయటికి పోయాడు, తనకి అవకాశం లేదని వెళ్ళాడు అవతలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వలగాల చివరికి మళ్ళీ వచ్చి బీజేపీతో జట్టు కట్టి ముందుకు సాగాడు.
హ్మ్. హ్మ్.
మొన్నటిసారి అమిత్ షా మోడీ కలిసి, అంటే ఆ కోపంతోనే అమిత్ షా స్కెచ్ చేశాడు.
హ్మ్.
వేసి మొన్నటిసారి ఏం చేశాడు, ఫస్ట్ ప్లేస్లో ఆర్జే జేడీయూ, సెకండ్ ప్లేస్లో బీజేపీ, థర్డ్ ప్లేస్లో ఆర్జేడీ ఉండేది.
హ్మ్.
తర్వాత కాలంలో ఫస్ట్ ప్లేస్లో ఆర్జే జేడీయూ, సెకండ్ ప్లేస్లో ఆర్జేడీ వచ్చింది, థర్డ్ ప్లేస్కి బీజేపీని తొక్కాడు నితీష్ కుమార్.
హ్మ్. హ్మ్.
వీళ్ళు రివర్స్ కొట్టారు.
హ్మ్.
కొడితే మొన్న ఏమైపోయింది, ఫస్ట్ ప్లేస్లో ఆర్జేడీ, సెకండ్ ప్లేస్లో బీజేపీ, థర్డ్ ప్లేస్ జేడీయూ అయిపోయింది.
హ్మ్. అవును.
అయినా ఇద్దరికి కలిపి కూటమి అయింది.
హ్మ్.
ఇద్దరు కలిపి కూటమి కింద నితీష్ కుమార్కే సీఎం పదవి ఇచ్చారు.
హ్మ్.
కానీ ఆధిపత్యం ఎవరిది ఉంటుంది అక్కడ?
అవును.
బీజేపీ.
హ్మ్.
కాబట్టి తను వెళ్ళి లాలూతో కలిశాడు. ఏమని, ఇక శాశ్వతంగా అక్కడ బీహార్ ముఖ్యమంత్రి పదవి తను వదులుకుంటూ లాలూ కొడుకు చేతికి అప్పచెప్పేసి.
హ్మ్.